ఇలా కాలం గడిచిపోతుంది. తెలవారుతూ ఉంది. పక్షుల అరుపులు వినిపిస్తున్నాయి. కైక దశరథుడిని రెచ్చగొట్టింది. దశరథుడు, నేను రాముడిని చూడాలనుకుంటున్నాను, వెంటనే పిలిపించండి. అప్పటికే తెల్లవారింది. శుభముహూర్తం సమీపిస్తుంది. వశిష్ఠుడు పట్టాభిషేకం కోసం కావలసిన సంభారాలు తన శిష్యులతో తీసుకుని అయోధ్యలో ప్రవేశించాడు. అప్పటికే రాజవీధులన్నీ కోలాహలంగా ఎటుచూసిన పతాకాలు మరియు తోరణాలు కట్టారు. రాజవీధులన్నీ పూలతో అలంకరించారు. బ్రాహ్మణులు అనేకమంది వశిష్ఠుడి కోసం ఎదురు చూస్తున్నారు. వశిష్ఠుడు బ్రాహ్మణులను చూస్తూ రాజమందిరములోకి ప్రవేశించాడు. వశిష్ఠుడు సుమంతుడి పిలిచి దశరథ మహారాజు వద్దకు వెళ్లి నేను వచ్చిన సంగతి తెలియచేయమని చెప్పాడు. రామ పట్టాభిషేకం కోసం అన్ని రకాల సామాగ్రితో మరియు సువాసీనులు గంగా జలముతో అనేక పుణ్య నదీ సముద్ర జలాలతో సిద్ధంగా ఉన్నాము. సుమంత్రుడు దశరథుడి వద్దకు వెళ్లాడు. ఇంతవరకు జరిగిన రాద్ధాంతం ఏమీ తెలియదు అతనికి. దశరథ మహారాజుకు జయం కలుగుగాక అని స్తుతిస్తూ ఉన్నాడు. ఓ మహారాజా, సూర్యోదయం అయ్యింది. రామ పట్టాభిషేకం సంబరాలు అన్నీ మొదలు అయ్యాయి. మీరు మంగళస్నానం చేసి సిద్ధం అవ్వండి. వశిష్ఠుడు మీకోసం ఎదురు చూస్తున్నాడు. ఇది విన్న దశరథుడి మనస్సు ఇంకా బాధపడింది. ఇంక చాలు ఆపు అని అరిచాడు. సుమంత్రుడు భయపడ్డాడు. ఇంతలో కైక అక్కడకు వచ్చింది. రాత్రి అంతా మహారాజుగారు పట్టాభిషేకం కోసం చర్చించి నిద్రపోలేదు. అందుకే చిరాకు పడుతున్నారు. నీవు వెళ్లి మహారాజు రాముని రమ్మన్నారు అని శీఘ్రముగా ఇక్కడకు తీసుకుని రా అని ఆజ్ఞాపించింది. సుమంత్రుడు చిత్తం అని వెళ్లిపోయాడు. అప్పటికే రాజద్వారము దగ్గర నిలబడి ఉన్న సామంతరాజులు, ధనవంతులు, పౌరులను చూస్తూ వెళ్లాడు. రాముడి జన్మలగ్నం కర్కాటకము కాబట్టి అదే లగ్నంలో పుష్యమి నక్షత్రంలో రాముడి పట్టాభిషేకం చేయాలని వేద పండితులు నిర్ణయం చేశారు. మండపం చుట్టూ పూర్ణ కుంభాలు పెట్టి సిద్ధంగా ఉన్నాయి. రాముడి కోసం స్వర్ణ రథం ఏర్పాటు చేశారు. కూర్చోవటానికి పులిచర్మం పరిచారు. బంగారు కలశాలలో గంగా, యమున, సరస్వతి కలిసే త్రివేణి సంగమ జలాలు సేకరించారు. 4 సముద్ర జలాలు కూడా సిద్ధం చేశారు. యువరాజు రాముని సేవించటానికి తెల్లని ఎద్దు, తెల్లటి గుర్రం, మదముకారే ఏనుగు రాజద్వారము బయట ఉంచారు. పట్టాభిషేక సమయంలో పక్కన నడవటానికి 8 మంది ముత్తైదువులను అలంకరించుకుని మండపం దగ్గర ఎదురు చూస్తున్నారు. అన్నీ సిద్ధంగా ఉన్న జరిపించే దశరథ మహారాజు మరియు రాముడు మాత్రం లేరు అని జనులు గుసగుసలాడుకున్నారు. సామంతుల రాజులు వెళుతున్న సుమంత్రుడిని మహారాజుగారు ఇంకా రాలేదు, కారణం ఏంటి అని అడిగారు. నేను రాజుగారి ఆజ్ఞ ప్రకారమే రాముని వద్దకు వెళ్తున్నాను అని బదులు ఇచ్చి వెళ్లాడు. మీరు అడిగారు అని మహారాజుగారిని అడిగి చెప్తాను అని దశరథ సేన మందిరంలోకి వెళ్లాడు.